Hello friends, welcome back to our channel. బ్రెజిల్లోని Rio de జెనీరోలో G twenty సదస్సు జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఓ ఆసక్తికరమైన ఘటన జరిగింది. ఈ సమ్మిట్ తర్వాత సంప్రదాయంగా ప్రపంచ దేశాధినేతలు దిగే ఫోటోలో అమెరికా అధ్యక్షులు జో బైడెన్, కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో, ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీలు కనిపించకుండా పోవడం చర్చనీయాంశమైంది. అయితే ఫోటో దిగే సమయంలో బైడెన్, ట్రూడోలు ద్వైపాక్షిక అంశాలపై చర్చ జరుపుతున్నట్లుగా సమాచారం. అయితే సరైన ఏర్పాట్లు చేయకపోవడం వల్ల నాయకులంతా రాకముందే పలువురు దేశాధినేతలు ఫోటో దిగేశారని అమెరికాకు చెందిన ఓ అధికారి చెప్పుకొచ్చారు. చివరకు Joe Biden, Justin Trudeau, Giorgia మెలోనీలు ప్రత్యేకంగా ఫోటో దిగారు. ఇక యుఎస్ అధ్యక్షుడిగా జో బైడెన్కు చివరి G twenty summit అయినందున ఆయన ఫోటోలో కనిపించకపోవడం చర్చగా కొనసాగుతోంది. మరోవైపు ఈ శిఖరాగ్ర సమావేశానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సైతం గైర్హాజరయ్యారు. ఈ సమ్మిట్ సైడ్ లైన్స్లో భాగంగా బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్తో సమావేశమయ్యారు. ప్రత్యేకించి కీర్ స్టార్మర్తో మోదీ భేటీ కావడం ఇదే తొలిసారి. బ్రిటన్ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్టార్మర్తో తొలిసారిగా మోదీ ముఖాముఖి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు అభినందనలు తెలిపారు. వరుసగా మూడవసారి ప్రధానిగా ఎన్నికైనందుకు స్టార్మర్ కూడా మోదీకి స్టార్మర్ కూడా మోదీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ముఖాముఖి భేటీ సందర్భంగా వారిద్దరి మధ్య పలు అంశాలు చర్చకు వచ్చాయి. రెండు దేశాల మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించారు. దౌత్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడంపై మాట్లాడారు. ఈ విషయంలో ఉన్న పురోగతిపై సంతృప్తిని వ్యక్తం చేశారు. ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, విద్యారంగం, అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకోవడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనలు, సరికొత్త ఆవిష్కరణలు, గ్రీన్ ఫైనాన్స్ వంటి అంశాలపై తాము దృష్టి సారించామని, ఆయా రంగాల్లో అగ్రగామిగా ఎదుగుతున్నామని ఈ సందర్భంగా మోదీ ఆయనకు వివరించారు. భారత్ బ్రిటన్ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి తాము చిత్తశుద్ధితో ఉన్నామని మోదీ పునరుద్ఘాటించారు. ఆసియా పసిఫిక్ రీజియన్ ఎదుర్కొంటోన్న సమస్యలను పరిష్కరించడానికి అంతర్జాతీయ సహకారాన్ని తీసుకుంటున్నామని పేర్కొన్నారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల విషయంలో ద్వైపాక్షిక చర్చలను పునఃప్రారంభించాల్సిన అవసరం ఉందని మోదీ, స్టార్మర్ అభిప్రాయపడ్డారు. పరస్పర ప్రయోజనకరంగా ఉండేలా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడంపై దృష్టి సారించాల్సి ఉందని అన్నారు. బ్రిటన్లో నివసిస్తోన్న భారతీయులు, విద్యార్థుల కోసం మరింత మెరుగైన కాన్సులర్ అవసరాలను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని మోదీ చెప్పారు. ఈ క్రమంలో రెండు కొత్త కాన్సులేట్లను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. బెల్ఫాస్ట్, మాంచెస్టర్లలో కొత్తగా ఈ రెండు కాన్సులేట్లు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఈ ప్రకటనను కీర్ స్టార్మర్ స్వాగతించారు. దీనికి అవసరమైన ఏర్పాట్లు, పరిపాలనాపరమైన సహాయక సహకారాలను అందిస్తామని చెప్పారు. భారతీయ విద్యార్థుల కోసం మరిన్ని వసతులను కల్పిస్తామని, దీనికి అవసరమైన ఇమిగ్రేషన్ నిబంధనలను మరింత సరళీకరించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.